హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి త్రీ షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోతుంటది. మీరు పర్టికులర్ ఐటమ్ కోసం కనుక మళ్ళీ దూరం నుండి వస్తారు, ఇబ్బంది పడకుండా ఉంటారు కాబట్టి ముందే కాల్ చేసి కనుక్కుంటారండి. దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా మీరు ఈజీగా అంటే ఉండేలాగైతే కనుక మెయిన్ రోడ్ నుండి రండి. కెనాల్ రోడ్ ఉంటుంది కదా, అటువైపు నుండి వస్తే కనుక ఈజీగా ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ నుండి రాగానే స్టార్టింగ్ లోనే మా షాప్ ఉంటుంది. అంటే ఒక పది పదిహేను అడుగులు వేయగానే లెఫ్ట్ సైడ్ కి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అని ఒక చిన్న సందు ఉంటుంది. ఆ సందు లోపలికి రాగానే మూడు షాప్స్ ఉంటాయండి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ ఫ్యాన్ షర్ట్లు మావేనండి. సిరి టెక్స్టైల్స్ అనే బోర్డుతో ఉంటాయి. ఆ ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా క్లాత్ కావాలంటే హోల్సేల్ గానే మా దగ్గర కూడా దొరుకుతుంది. ఇంకా ఎవరికైనా లొకేషన్ తెలియకపోతే, లేదంటే మీకు దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరైనా నక్షత్ర సిల్క్స్ అనేది మీరు అడిగినప్పుడు చెప్పకపోయినా సరే మాకు కాల్ చేశారనుకోండి, మీరున్న ఎగ్జాక్ట్ లొకేషన్లోకి మా కుర్రని పంపిస్తాము. లేదంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది చెప్తాము. పర్టికులర్ ప్లేస్ చెప్తే మీరు దాన్ని బట్టి వచ్చేసేయచ్చు. ఈజీగా ఉంటుంది మీ అందరి లొకేషన్ కూడా. లేదంటే గూగుల్ మ్యాప్స్లో నక్షత్ర సిల్క్స్ సెంటర్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వచ్చేసి మనకి లెనిన్ లోనే మిక్స్డ్ లెనిన్ కాటన్ అనేది క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటది. ఇదంతా కూడా డైలీ వేర్ యూస్ చేసుకునే వాళ్ళకి, టీచర్స్ కి, వాళ్ళకైతే చాలా అఫీషియల్ లుక్ లో ఉంటాయి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ డిజైన్ సెట్ లోగా వస్తుంది. అంటే ఇప్పుడు ఇది ఒక సెట్, ఇది ఒక చార్ట్ ఉంది కదండి, వీటిలోనే డిజైన్స్ వచ్చేసి కలర్స్ మారుతా ఉంటాయి. సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ అలా చొప్పున వస్తుంటాయి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, వీటిల్లో ఏ మోడల్ వస్తుంది, ఎలా ఉంటుంది అన్నది. ఇది ఫస్ట్ వచ్చేసి ఇదైతే మనకి మొత్తం ఫ్లోరల్ సింపుల్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
బాగుంది.
ఇది
అవును, క్రీమ్ కలర్ కాంబినేషన్ మీద వచ్చింది.
అవును మేడం, ఇది పళ్ళు.
ఓకే,
ఇది శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుంటుందో. మనకి క్లాత్ కూడా లెనిన్ కాటన్ ఐటమ్ కాబట్టి, మనకి సెమీ లెనిన్ కాటన్ కాబట్టి చాలా అఫీషియల్ గా చూసేదానికైతే మంచి రిచ్ లుక్ ఉంటుంది, నీట్ గా చాలా బాగుంటది. ఇదే ఇది శారీ మొత్తం లుక్. ఇది వచ్చేసి మనకి blouse piece, blouse plain simple, చాలా నీట్ గా అఫీషియల్ యూస్ చేసుకోవడానికి.
blouse.
అంటే ఇప్పుడు కొంచెం ప్రొఫెషనల్ పరంగా కొంచెం క్లాసీగా వాడతారండి. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ టీచర్స్ వాళ్ళు కానీ ఎవరైనా కొంచెం నీట్ గా అఫీషియల్ యూస్ చేసుకునే వాళ్ళకైతే ఈ ఐటమ్స్ చాలా బాగుంటాయి. వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇదండి మనకి డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్. ఇదే
ఓకే,
అంటే ఎప్పుడు రొటీన్ గా వాడే ఈ ఫ్లోరల్ డిజైన్స్ లా కాకుండా ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్.
బాగుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదండి
నక్షత్ర సిల్క్స్ అండి.
ఈ శారీ మొత్తం చూడండి, ఇది పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ లో వచ్చింది. ఇదండి కింద అయితే మనకి ప్రతి శారీకి కూడా ఆ సిల్వర్ కలర్ వీవింగ్ స్టైల్ అయితే చూసారు కదా, ఒక జరీ స్టైల్లో కనిపిస్తూ ఉంటది. చాలా నీట్ లుక్ ఉంటది, చాలా బాగుంటది ఐటమ్. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్
సెల్ఫ్ వచ్చేసింది, ప్లేన్ రాకుండా.
Self design.
Okay
దీంట్లోనే మనకి కలర్స్ వస్తాయి, మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుంది మీకు. ఈ మోడలే కానీ ఇందాక చూసిన మోడల్ కానీ ఏవైనా సిక్స్ పీసెస్ కలర్స్ చార్ట్ వస్తుంది. నెక్స్ట్ వీటిలోనే ఫ్లోరల్ లోనే మనకి డార్క్ కావాలంటే ఇదిగోండి, ఇది డార్క్ కలర్ చార్ట్. ఇవన్నీ కూడా మనకి ప్రెసెంట్ అయితే మాత్రం మంచి ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి. ఇది దసరా స్పెషల్ ఆఫర్స్ గా ఇస్తున్నాం మన రీసెలర్స్ వాళ్ళకి.
ఓకే
మనకి మన షాప్ తరపున అయితే కనుక మంచి ఆఫర్ రేట్స్ మీకు ఎప్పుడు ఇస్తూనే ఉంటాము. మీకు అంటే మాది ఏంటంటే రీసెలర్స్ షాప్ కాబట్టి, హోల్సేలర్స్ షాప్ కాబట్టి మా దగ్గర ఐటమ్స్ అన్ని కూడా మీకు రేట్స్ హోల్సేల్ రేట్స్ లోనే ఉంటాయి. అండ్ మేము చెప్పేదంతా కూడా మీకు బండిల్ బండిల్ గా తీసుకోండి అని కూడా ఏం చెప్పం. మీకు ఏంటంటే మీకు నచ్చిన ఐటమ్ తీసుకోండి, కలుపుకోండి. ఐటమ్ మీకు ఎంత త్వరగా వెళ్ళిందంటే మళ్ళీ అంత త్వరగా మా దగ్గరకు వస్తారు కాబట్టి మీకు నచ్చిన ఐటమ్ సెలెక్షన్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి ఇంకా బండిల్సే. మీకు ఇక్కడ కొన్ని జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తుంటాం మేము, కానీ ఇదిగోండి ఇవన్నీ కూడా బండిల్స్. ఇదిగోండి
బండిల్స్. ప్రైస్ ఎట్లా అండి అసలు ఈ శారీస్?
ఈ శారీస్కి వచ్చేసి మనం ప్రజెంట్ అయితే మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నాం. ఇది జనరల్ గా దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎబో ఉంటుందండి ఈ శారీస్ కి. లేని సెమీ లెనిన్ కాటన్ స్టైల్ వస్తుంది కాబట్టి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు మీకు వెయ్యికి నాలుగు శారీస్, థౌజండ్ కి ఫోర్, అంటే మీకు ఈచ్ పీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది.
థౌసండ్కి ఫోర్.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మీకు వెయ్యికి నాలుగు శారీస్ సెమీ లెనిన్ ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం. ఇది క్లాత్ కానీ మీకు వీటిలో వచ్చే డిజైన్స్ కాంబినేషన్స్ అన్ని కూడా రీసెలర్స్ వాళ్ళకి అయితే మాత్రం చాలా బా అంటే కొంచెం ఒక రేటు మంచి రేటుకి అమ్ముకోవచ్చు ఈ ఐటమ్స్. ఇదండి
ఓకే, థౌసండ్కి ఫోర్ శారీస్ అండి. కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి.
ఇప్పుడు దసరా కొంచెం సీజన్ వల్ల, అంటే రీసెలర్స్ వాళ్ళకి వాళ్ళకి సీజన్ కాబట్టి అండి మాకు ఈ శారీస్ వచ్చేసి సింగిల్ పీసెస్ అనేది ఈసారి అయితే కొరియర్స్ లేవండి. ఈ దసరా ఫెస్టివల్ వరకు మాత్రం ఈ సింగిల్ పీసెస్ కొరియర్స్ లేవు, సింగిల్ కొరియర్ లేదు.
సింగిల్ లేదు.
మీకు బల్క్ ఆర్డర్స్ చెప్పండి, ఎన్ని పీసెస్ అయినా పంపిస్తాం. బల్క్ ఆర్డర్స్ అంటే మాకు ఆర్టీసీ ద్వారా వెళ్తాయండి. ఈవినింగ్ ఎయిట్ తర్వాత పంపిస్తాం. వాళ్ళకి ఏంటంటే సెలక్షన్ ఏమి ఉండదు, వాళ్ళు ఇన్ని బండిల్స్ ఇన్ని సెట్స్ అని చెప్పేస్తారు, వాళ్ళు సెట్ గా పంపించేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం ఉండదు. సింగిల్ పీస్ వాళ్ళకి ఏంటంటే అందించలేకపోవచ్చు, మాకు కొంచెం బిజీగా ఉండి మేము కొరియర్ ప్యాక్ చేయలేకపోయినా, మీరు అనుకున్న టైంలోకి రాలేకపోయినా మీరు ఇబ్బంది పడతారు, మేము ఇబ్బంది పడతాం. దానివల్ల సింగిల్ పీసెస్ అనేది ఈసారికి లేదు ఫెస్టివల్ కి.
ఓకే,
ఫెస్టివల్ అయిపోగానే మళ్ళీ మనం సింగిల్ పీసెస్ అనేది అయితే కొరియర్ చేద్దాం. ఇప్పుడు మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ బల్క్ ఆర్డర్స్ మాత్రమే.
డోలో ఎన్ని పీసెస్?
క్లాత్ లో ఇవన్నీ కూడా మనకి క్రష్ శారీస్ అండి, మంచి ఫుల్ ట్రెండింగ్ అయిన ఐటమ్. వీటిలో మనకి క్రష్ కావాలంటే క్రష్ ఉంది, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, రెండు వెరైటీస్ తెప్పించాము. మీకు రేట్ అయితే మంచి ఆఫర్ రేట్ ఇస్తామండి. ఇదిగోండి మీకు శారీస్ అయితే ఫస్ట్ మోడల్స్ చూసుకోండి. వీటిలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో.
పళ్ళు
ఇదంతా డోలో క్రష్ కౌ డిజైన్ అంటారు కదా, కౌ డిజైన్ మోడల్ ఇదంతా. ఇదే వీటిల్లో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే చాలా సూపర్ ఉంటాయండి వీటిల్లో. ఇది మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఓకే, బాగుంది అసలు కలర్ కూడా చాలా బాగుందండి.
ఇదండి. ఇది శారీస్ కైనా యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ ఏంటంటే కస్టమైజ్ కి అయితే బాగా యూజ్ చేస్తున్నారండి. ఇది long frocks వాటికి అసలు డిజైన్ మోడలింగ్ అయితే కనుక చాలా సూపర్ అయింది మేడం ఇది తయారు చేసిన తర్వాత.
అవును, long frocks, long dresses, అవును, లెహంగాస్ కి
ఇదండి, ఇవన్నీ కలర్స్ అయితే మాత్రం మనకి ఫుల్ కలర్స్ చార్ట్ అండి ఇది. అది కూడా మనకి ఇదిగోండి, ఇవన్నీ కూడా చూసారా, మొత్తం లాట్స్ మొత్తం కూడా బండిల్స్ ఇవన్నీ కూడా.
సూపర్ అండి.
ఇదండి, ఇవన్నీ బండిల్సే. ఇవన్నీ మీకు ఒక్కొక్క డిజైన్స్, మీకు ఈ కౌ డిజైన్ ఉంది చూసారా, ఇదండి.
అవును,
ఈ కౌ డిజైన్ తో పాటు వీటిలో కలర్స్ ఉన్నాయి. అండ్ మళ్ళీ వీటిలో మనకి బాగా హైలైట్ అయిన డోల్ ఐటమ్ అది కూడా ఉందండి. అది కూడా మనకి డిజైన్స్ కలర్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇదండి మేడం, ఇది మొత్తం శారీ మొత్తం ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
దీని తర్వాత మనకి ఇదిగోండి వీటిల్లో వచ్చేసి ఇదిగోండి కలర్స్.
కలర్స్. వావ్, దేనికి దానికి మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్,
ఇలా ఇవన్నీ కూడా ఇదిగోండి ఈ ఐటమ్కి సంబంధించి అన్ని బండిల్స్.
బండిల్స్.
అంటే ఇప్పుడు మనకి ఏంటంటే బాగా సీజన్ కాబట్టి ఇలా బండిల్స్ బండిల్స్ తెప్పిస్తూనే ఉంటాం. అలాగే స్టాక్ అంతా వెళ్ళిపోతూ ఉంటుందండి. దానివల్ల సింగిల్ పీసెస్ అనేది మాకు కొంచెం కొరియర్ చేయడానికి వాటికి ఇబ్బంది అవుతుంది. అంటే ఇబ్బంది అంటే టైం ఎక్కువ తీసుకుంటున్నాము. అండ్ కొరియర్స్ కూడా మనకి కొంచెం లేట్ అయినాయి అనుకోండి, సింగిల్ పీస్ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే రీసెలర్స్ వాళ్ళకి అనుకోండి బస్ కేసు పంపించేస్తాం మనం, ఒక్క డేలో వాళ్ళకి స్టాక్ వెళ్ళిపోద్ది కాబట్టి బండిల్ బండిల్గా ప్యాకింగ్ చేస్తూనే ఉంటాము. ఇదండి, ఇది వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్, కింద మనకి ఈ మోడల్ వస్తుంది మొత్తం.
ఓకే,
ఇది కూడా మనకి కస్టమైజ్ వాటికి అయితే చాలా సూపర్ ఉంటాయి ఈ డిజైన్స్ కూడా. వీటిలో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. నియర్ బై ఉంటే రండి.
ఇదండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి వీటిలోనే.
ప్రైస్ ఎట్లా అండి అసలు?
ఇది జనరల్ గా అయితే కనుక మీకు four fifty rupees five hundred అలా అమ్ముతున్నారండి. అమ్మేరు కూడా ఈ ఐటమ్స్. కానీ ప్రజెంట్ ఏంటంటే మనం ఈ దసరాకి మంచి స్పెషల్ ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నాం. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు బొటిక్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కస్టమైజ్ చేసుకొని మంచి రేటుకి రీసేల్ చేసుకోవచ్చు వాళ్ళు. వాళ్ళ కోసం అని మనం ఈ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. జస్ట్ వెయ్యికి ఐదు చీరలు అండి.
వెయ్యికి ఐదు.
వెయ్యికి ఐదు చీరలు అంటే మీకు single piece two hundred rupees పడింది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్, డిజైన్స్ మోడల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి రీసెలర్స్ వాళ్ళు అనుకోండి, ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేసేయండి. అంటే ఈ డిజైన్కి ఎన్ని పీసెస్, ఇందాక చూపించిన కౌ డిజైన్కి ఎన్ని పీసెస్, అలా బండిల్స్ గా పంపించేస్తాం. ఎన్ని పీస్ చెప్పండి. సింగిల్ పీసెస్ అన్నది కొరియర్స్ అయితే లేదండి. కొంచెం షాప్కి దగ్గరలో ఉండే అయితే కనుక విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే సింగిల్ షాప్ దగ్గరికి వచ్చారనుకోండి సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఆన్లైన్ అయితే కనుక సింగిల్ పీసెస్ అన్నది లేదు. ఎందుకంటే మళ్ళీ మీరు మెసేజ్ చేయడం, మేము లేదని చెప్పడం అలా బాగోదు, కొంచెం మేము కూడా లేదని చెప్పకూడదు. అందుకని కొంచెం ఏమీ అనుకోకుండా అందరూ దయచేసి అర్థం చేసుకొని సింగిల్ పీసెస్ అయితే ఈ ఫెస్టివల్ అయ్యేంత వరకు లేదండి. తర్వాత మళ్ళీ మేము కొరియర్లో సింగిల్ పీసెస్ కూడా చేస్తాము.
ఓకే,
ఇప్పుడైతే మాత్రం ఓన్లీ బల్క్ ఆర్డర్స్ ఉన్నాయి. బల్క్ ఆర్డర్స్ ఆర్డర్స్ తీసుకుంటున్నాము.
మేడం ఇవి ఫ్యాన్సీ పట్టు మోడల్ వస్తుంది. వీటిలో వచ్చేసి మనకి సిల్వర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది, కాపర్ జరీ వస్తుంది. మొత్తం మూడు వెరైటీస్ ఇది మేడం. ఇవైతే మనకి వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్.
వావ్,
ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం మెయిన్ హైలైట్. వీటిలో అంతా కూడా మనకి స్పెషల్ వచ్చేసి పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్స్ అలా కాకుండా సింపుల్ గా జకార్డ్ వీవింగ్ అయితే వస్తుంది. అంతా కూడా మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తే ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి, కమెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందో. ఒక శారీ అయితే ఓపెన్ చేసినారండి. ఇది వచ్చేసరికి పళ్ళు.
ఇది స్ట్రైప్స్ పళ్ళు వస్తుందండి శారీ మొత్తానికి. ఇదంతా కూడా మనకి grey grey and navy blue combination అండి. అంటే మీకు మళ్ళీ బ్లాక్ అనుకుంటారేమో అని చెప్తున్నాం. ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. రాయల్ బ్లూ షేడెడ్ వస్తుంది. కిందంతా కూడా మనకి జరీ వచ్చేసి సిల్వర్ జరీ అండి ఇది. ఇదండి మేడం. ఇదంతా కూడా మనకి శారీ మొత్తానికి కూడా జకార్డ్ వీవింగ్ ఉంటుందండి. సింపుల్ గా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. అది మనకి కళ్ళనైతే షేడెడ్ రావడం వల్ల మనకి దగ్గరికి చూస్తే కనుక బాగా కనిపిస్తుంది.
అవును,
ఇదే మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది థిక్ గ్రే షేడ్ అండి, బ్లాక్ కాదు, థిక్ గ్రే. ఇదండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా సూపర్ ఉంటాయి. మీకు ఇది సిల్వర్ కలర్ కదా, ఈ సిల్వర్ లో కాకుండా మనకి వీటిలో గోల్డ్ కాంబినేషన్స్ కావాలంటే గోల్డ్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇదండి.
గోల్డ్ ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇది జనరల్ గా అయితే మనకి ఆరు వందల రూపాయల పైన శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనం ఏంటంటే మిక్స్ లాట్, అంటే మీకు చెప్పాను కదా అన్ని జరీ కలిపేసి వస్తాయి మనకి, మిక్స్ లాట్ లో వస్తాయని. దానివల్లే మనకి ప్రజెంట్ ఇస్తున్న ఆఫర్ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు రూపాయల sari madam.
Three twenty five
Three twenty five rupees పడుతుంది. ఇప్పుడు ఈ దసరాకి పెట్టుబడులకు కానీ మీకు రీసేలర్స్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. మనకి పట్టు శారీస్ ఎక్కువ మంది కొంచెం లో బడ్జెట్ లో అడుగుతుంటారు, అంటే పెట్టుబడి పెట్టేస్తుంటారు కదా, వాళ్ళ కోసం ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మనం పెట్టిన తక్కువలో తక్కువ ఐదు వందల రూపాయల పైన శారీ పెట్టారు అన్నట్టుగా ఉంటది. అంత మంచి ఐటమ్ ఇది. రేటు రీజనబుల్ రేటు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది. ఇదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి జకార్డ్ డిజైన్ వచ్చింది. సేమ్ శారీ డిజైన్ ఎలా వచ్చిందో మన బ్లౌజ్ కూడా అదే డిజైన్ వచ్చింది. ఇదిగోండి మనకి బార్డర్,
ఓకే,
శారీ బార్డర్ లో వస్తుంది. వీటిలోని కలర్ కాంబినేషన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్
ఏ శారీ అయినా త్రీ ట్వంటీ ఫైవ్.
ఏదైనా. ఇదిగోండి వీటిలో బార్డర్స్ కొన్ని చూడండి, కొన్ని చేంజ్ అయినాయి, కొన్ని కొన్ని డిజైన్ డిజైన్ బార్డర్స్ కూడా బార్డర్స్ వచ్చినాయి. ఇదండి వీటిలో ఎల్లో రెడ్ కాంబినేషన్స్ ఉన్నాయి, గ్రీన్స్. అంటే ఎక్కువ వరకు అమ్మవార్లకి పెట్టుబడులకి వాటికైతే నంబర్ వన్ వెళ్ళిపోద్దండి ఐటమ్. రీసెలర్స్ వాళ్ళకి ఈ ఐటమ్ కనుక మీరు మిస్ చేసుకున్నారంటే మంచి ఆఫర్ రేట్లో పట్టు శారీస్ మిస్ చేసుకున్నట్టే. మీకు జస్ట్ ఎంత మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి వచ్చింది. మీరు తక్కువ తక్కువ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మేసుకున్నా సరే మంచి ప్రాఫిట్తో వస్తుంది, మంచి క్వాలిటీ ఇచ్చినట్టుగా ఉండిద్ది మన కస్టమర్కి. ఇదే ఈ కలర్స్
ప్రైస్ కూడా అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
మోడల్స్ చూడండి, అన్ని ఎన్ని మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. ఇవే కాదండి, మీకు జస్ట్ ఇవన్నీ కూడా ఒక చార్ట్ లో నుండి ఒక బండిల్లో నుండి తీసి చూపించిన ఐటమ్స్ ఇవి. వీటిల్లో ఇదిగోండి ఇవన్నీ కూడా బండిల్స్ వస్తాయి.
ఇదే ఇలా బండిల్స్ వచ్చేస్తాయి. ఏ కలర్ ఆ కలర్, ఓ టూ కలర్స్ కలిపేసి మనకు బండిల్స్ వచ్చేస్తాయి. ఇదే ఇవన్నీ కూడా అది
వావ్, వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి వీడియోని తప్పకుండా.
ఏదైనా సరే మనకి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
బండిల్స్ అండి,
మోడల్స్ డిజైన్స్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. మీకు రేట్ కూడా మంచి offer rate three twenty five rupees కి వచ్చినట్టు. రీసెలర్స్ వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసేయండి. మీకు అంటే ఒక ten pieces minimum five pieces అయితే ఆర్డర్స్ కొరియర్స్ పంపిస్తామండి. అలా మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసేయండి. ఇదండి, ఇది ఇలా బండిల్స్ మొత్తం అన్ని కలర్ చార్ట్ కలిపేసి ఒక బండిల్కి ఇలా వచ్చేస్తుంది. మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్ కలర్ చార్ట్ మొత్తం మిక్స్ చేసి కూడా పంపిస్తాం.
ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్,
ఇది ఏసీ బ్లాంకెట్స్ మనకి అనేది రీస్టాక్ చేస్తూనే ఉన్నాము, ఎందుకంటే స్టాక్ అయితే మొత్తం అయిపోయింది. మీకు ఒక్కసారి ఈ అక్టోబర్ దాటిందంటే ఇంకా నవంబర్ వస్తే కనుక చలి బాగా పెరిగిద్ది. అందువల్ల ఇదిగోండి ఇప్పుడే ఈ ఐటమ్ దొరుకుద్ది అండ్ రీజనబుల్ రేట్స్ లో కూడా ఇప్పుడే వస్తాయి మనకి. అందువల్ల మీకు తెప్పిస్తున్నాం. రీసెలర్స్ వాళ్ళకి చాలా బాగుంటాయి ఐటమ్ అయితే. మళ్ళీ మళ్ళీ మీకు కావాలన్నా సరే ఈ ఐటమ్ దొరకదు. ఇది కూడా మనకి సిక్స్ సిక్స్ సైజ్ తో వస్తుంది. ఇదిగోండి
six by six
six by six size వస్తుంది. మనకి డిజైన్స్ ఫ్లోరల్స్ అయితే మారుతాయి వీటిలో. ఇదండి, ఇది మొత్తం దీనికి size design six by six వస్తుంది.
మొత్తం ఇక six by six సైజ్ చూసుకోండి ఒకసారి అయితే, లాంగ్ నుంచి కూడా చూపిస్తున్నామండి. ఓకే,
వీటిలోనే మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి
వావ్, సూపర్ అండి.
మీకు ఒక సైడ్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఒక సైడ్ అంతా కూడా ఇదిగోండి ఇలా వేవ్ డిజైన్ వచ్చింది.
అవును,
ఇలా మోడల్స్ అన్ని చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీటిలో చిల్డ్రన్స్ మాత్రం వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. వన్ ఆర్ టూ పీసెస్ అవంతే. ఇదిగోండి మనకి ఎక్కువ వీటిలో బాగా నడిచేది మాత్రం ఫ్లోరల్ డిజైన్స్, ఇలాంటి ఫ్లవర్ డిజైన్స్ బాగా వెళ్తాయి వీటిలో అంతా. ఇదిగోండి
అసలు చాలా బాగున్నాయండి. ఎంత పడుతుందండి?
ఇది ఏదైనా సరే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఏ మోడల్ అయినా సరే ఆరు ఆరు సైజ్ వస్తుంది, మీకు మూడు వందల రూపాయలు పడుద్ది. ఇది కూడా లిమిటెడ్ స్టాకే, ఇది లిమిటెడ్ స్టాకే.
ఓకే,
ఇదిగోండి డిజైన్స్ మోడల్స్ కూడా చాలా బాగుంటాయి వీటిల్లో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా త్రీ హండ్రెడ్ రూపీస్.
ఏదైనా త్రీ హండ్రెడ్ ఏసీ బ్లాంకెట్ ఆరు ఆరు సైజ్ వస్తుంది.
ఓకే, కలర్స్ అండి ఇవన్నీ, ఇంకా
ఇవన్నీ కలర్స్.
Colours designs. Wow,
అప్పుడు ఫ్లోరల్ డిజైన్స్ అలా కాకుండా ఇవి కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు, బాగా చాలా క్లాసిక్ ఉంటాయి ఇలాంటి ట్రయాంగిల్ డిజైన్స్. ఇదండి ఇదొకటి, ఇవి ఎక్కువ బాగా తీసుకెళ్తున్నారు ఈ మోడల్స్ వచ్చేసి.
బాగుంది.
మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్లోరల్స్ అన్ని వాడుతున్నారు బెడ్షీట్స్ కి ఫ్లోరల్ అన్నిటి ఫ్లోరల్. ఇప్పుడు ఈ టైప్ మనకైతే బాగుంటాయి నీట్ గా.
ఓకే, ఏదైనా మూడు వందలు.
కూడా మనకి ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఇది ఫ్యాన్సీ పట్టు స్టైల్లో చాలా సూపర్ ఉండిద్ది. మనం ఇది ఏంటంటే స్పెషల్ గా తెప్పించిన ఫోర్ కలర్స్ చార్ట్ ఇదండి మేడం. ఈ ఫోర్ కలర్స్ అనేది మనకి బాగా బాగా అడుగుతున్న కలర్ చార్ట్ ఇది. ఇట్లయితే ఇట్లా వచ్చేసి మనకి ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి yellow and red combination, yellow and red.
Okay,
Next ఇది వచ్చేసి tomato red and blue combination.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా వీటిల్లో. ఇదే మేడం, ఇది ఫస్ట్ ఇది వచ్చేసి next blue and greenish combination, ఇది గ్రీన్ అండ్ మనకి బ్రౌనిష్ కాంబినేషన్.
బ్రౌన్.
ఇలా మనకి ఫోర్ కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా, దీని లుక్ చూడండి ఎంత బాగుంటాయి శారీస్.
వావ్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేశారండి.
ఇది ఈ శారీ మొత్తం పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఎంత నీట్గా ఉందో.
ఇది పళ్ళు.
ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టు వెరైటీ, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి శారీ వస్తే కనుక ఇది చూడండి డిజైన్ అది ఎంత నీట్గా ఉంటుందో.
అవును,
మొత్తం కూడా ఇదంతా కూడా జరీ వీవింగ్ పైన మనకి కలర్ బుట్ట డిజైన్ అయితే వస్తుంది. మోడలింగ్ కానీ దేనికైనా చాలా సూపర్, చాలా క్లాసిక్.
ఇక ఇదంతా శారీ అండి. ఓపెన్ చేశారు కదా శారీ, చూస్తున్నారు. డిజైన్ అయితే చాలా బాగుందండి.
ఇదంతా కూడా మొత్తం వీవింగ్ పార్ట్ వస్తుంది శారీ మొత్తం. ఇదిగోండి ఎండింగ్ వరకు కూడా చూసారు కదా, మనకి శారీ మొత్తం కూడా వీవింగ్ అలానే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి కల్నేత షేడ్ లో చాలా నీట్ గా ఉంటుంది మేడం.
బ్లౌజ్.
ఇదంతా మనకి పింకిష్ రెడ్ అంటారు కదా, ఆ షేడెడ్ లో వస్తుంది.
ఓకే
ఐటమ్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా సూపర్. వీటిలో ఉండే ఫోర్ కలర్స్ కూడా మెయిన్ కాంబినేషన్స్ అండి. అంటే మనం మనం స్పెషల్గా తెప్పించుకున్న కలర్స్ చార్ట్ ఇదంతా కూడా ఈ ఫోర్ కలర్స్.
ఓకే,
ఇదిగోండి
ఎంత పడుతుందండి అసలు ఇది శారీ?
ఇది జనరల్ గా మనకి పన్నెండు వందల రూపాయల శారీస్ మేడం. ఇవన్నీ కూడా ఇదిగోండి కలర్స్ చూడండి, వీవింగ్స్ చూడండి ఎంత కాస్ట్లీ రేంజ్ లో ఉంటాయో.
వావ్,
పన్నెండు వందల రూపాయల శారీస్ అయితే మనం ఇప్పుడు దసరా స్పెషల్ గా మన కస్టమర్స్ కి మంచి ఆఫర్ రేట్ లో జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కి అయితే ఇస్తున్నాం ఈ ఐటమ్.
ఫిఫ్టీ.
ఏడు వందల యాభై రూపాయలే. అసలు ఎవరికైనా పెట్టుబడి పెట్టినా సరే మీకు చాలా మంచిగా చాలా రిచ్ లుక్, అంటే పెట్టింది ఏంటంటే ఒక కాస్ట్లీ రేంజ్ శారీ పెట్టారు అన్నట్టుగా అంత మంచి పేరు వస్తుంది. అంత బాగుంది ఈ ఐటమ్ కూడా. ఇది ఇవన్నీ కూడా చూసారు కదా, లోపల పళ్ళు శారీ కాంబినేషన్ చాలా సూపర్ హైలైట్ ఉంటాయి. ఇదండి ఈ నాలుగు నాలుగు డిజైన్స్ అండి, దేనికదే కలర్ కాంబినేషన్స్ కానీ ఏదైనా సరే చాలా హైలైట్గా ఉంటాయి. ఇదే
సూపర్ అండి.
మనకి ఏదైనా సరే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఏదైనా సెవెన్.
అది కూడా ఈ దసరా స్పెషల్ ఆఫర్ అని అనుకోండి. ఇది మాత్రం మళ్ళీ మీకు రేట్లు అయితే ఈ రేట్లు అసలు మీకు చాలా దొరకదు. మనకి ఈ ఫోర్ పీసెస్ ఈ ఫోర్ కలర్స్ లోనే మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్. ఇదిగోండి మనకి ఇదే చార్ట్ తెప్పించాము. అంటే ఎక్కువ మా మనకి బాగా అడుగుతున్నారు ఈ ఐటమ్స్, ఈ ఫోర్ కలర్స్. దానివల్ల అందరికీ ఇచ్చేలాగా మనకి ఈ ఫోర్ కలర్స్ అయితే మనం తెప్పించాం. ఇదండి ఇవన్నీ కూడా మనకి పీసెస్ ఇవే. ఇది ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ లోనే వస్తుందండి ఇదంతా.
ఓకే, కలర్స్ సేమ్ కానీ క్వాంటిటీ ఎంత కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు.
కలర్స్ ఫోర్ కలర్స్ క్వాంటిటీ ఇస్తాం. జకాట్ Pattu sarees అంటారండి.
ఓకే,
వీటిలో మనకి జకాట్ పట్టు అంటే శారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ తోనే వస్తుంది. మోడల్స్ అయితే చాలా వెరైటీస్ వస్తాయి. ఇదండి మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది. వీటిలో చాలా సూపర్ ఉంటుందండి ఈ ఐటమ్ అయితే. ఇదండి ఇదంతా కూడా మనకి డిజైన్ కూడా మనకి వీవింగ్ డిజైన్ వస్తుంది.
వావ్,
అందులో మనకి కళ్ళైతే షేడెడ్ లో కనిపిస్తూ ఉంటుంది. ఇదే మేడం, ఇదైతే మనకి ఫస్ట్ పళ్ళు పళ్ళు వస్తుంది.
పళ్ళు.
ఇదంతా కూడా మనకి కాపర్ వీవింగ్ తో వస్తుంది శారీ మొత్తానికి. ఇదండి మొత్తం గ్రీన్ కలర్ కి ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది.
ఓకే,
అదంతా కూడా మనకి ఫినిషింగ్ అంతా కూడా కాపర్ వీవింగ్ తో వచ్చేపాటికి మనకి కళ్ళైతే షేడెడ్ లాగా వస్తుంది. దాన్నే మనకి జకాట్ డిజైన్ అని అంటారు వీటిల్లో. ఇదండి కింద బార్డర్ కూడా మనకి చూడండి ఎంత నీట్గా వస్తుంది, చాలా క్లాసిక్గా చాలా బాగుంటుంది ఐటమ్. వీటిల్లో వచ్చే మోడల్స్ అన్ని కూడా మీకు చూపిస్తా. ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీస్ ఐటమ్స్. ఇది ఇదండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్.
ఇది
సూపర్ ఉందండి శారీ. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మర్చిపోవద్దు, కమెంట్ చేయండి.
ఇదండి వీటిలోని మోడల్స్ ఇంకా చూడండి. ఇది వచ్చేసి ఇందాక మనది గ్రీన్, ఇది వచ్చేసి బ్లూ.
ఓకే, బ్లూ.
అది కూడా మనకి పికాక్ బ్లూ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది ఇది.
అవును, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, శారీ
ఇది పళ్ళు, శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇదండి, ఇదంతా కూడా మనకి జకాడ్, ఈ బ్లూ తో ఉన్నదంతా కూడా జకాడ్. ఇదంతా కూడా మనకి కాపర్ వీవింగ్ తో వస్తుంది. అసలు అందుకే వీటికి మనకి కాస్ట్లీ రేంజ్ ఐటమ్స్ మేడం. ఇదంతా కూడా మనకి రేటు రీజనబుల్ రేట్ లో వస్తుంది. డిజైన్స్ అయితే మంచి హెవీ క్వాలిటీ డిజైన్స్ అన్ని ఉంటాయి. ఇదండి శారీ మొత్తం డిజైన్ ఇది. ఇదిగో ఇది కట్టు చెంగు వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి సింపుల్ గా జకాడ్ డిజైన్ వచ్చింది. చాలా నీట్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వీటిలో మనకి రెడ్ కలర్ కాంబినేషన్స్ కావాలంటే రెడ్ కలర్ కాంబినేషన్స్ అన్ని వెరైటీస్ చాలా మోడల్స్ ఉంటాయి.
ఎంత పడుతుందండి అసలు ఇది ప్రైస్?
ఇది జనరల్ గా మనకి ఏడు వందల యాభై రూపాయలు శారీస్ మేడం. జకాడ్ పట్టు అంటే మనకి ఏడు యాభై ఎనిమిది వందల పైన ఉంటాయి శారీస్ అన్ని. కానీ మనం ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం, అంటే మనకి ఎక్కువ బండిల్స్ బండిల్స్ వెళ్తూ ఉంటాయి. దాంట్లో మనకి రీసేలర్స్ వాళ్ళకి ఇచ్చే రేట్ వచ్చేసి ప్రజెంట్ జస్ట్ నాలుగు వందల రూపాయలు పడుతుంది మీకు శారీ, ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఫోర్ హండ్రెడ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి టమాటో రెడ్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ బార్డర్. బార్డర్ కూడా చూసారా, simple plain straight line border లాగా కాకుండా టెంపుల్ డిజైన్ బార్డర్ లాగా అయితే వస్తుంది దీనికి. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ మొత్తాన్ని జకాడ్.
ఇది బ్లౌజ్. ఓకే,
వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా సింగిల్ పీస్ వెరైటీస్ కాబట్టి మీకు ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి సంబంధం ఉండదు, ఒక కలర్ ఒక కలర్ సంబంధం ఉండదు. ఇదే ఇవన్నీ కూడా ఏ డిజైన్ కి ఆ డిజైన్, ఏ కాంబినేషన్ కాంబినేషన్. ఇది
వావ్.
ఇదే ఇది బార్డర్ కూడా చూసారా, కొత్త వెరైటీ బార్డర్ ఇది.
అవును,
ఇదే ఇవన్నీ మీకు ఒక శాంపిల్ మాత్రమే ఇలా చూపిస్తున్నాం. ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్ చూడండి. ఇంకా మనకి బండిల్స్ ఇలా ఓపెన్ చేయాలి కానీ చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి వీటిలో. ఇవన్నీ మేము ఇంకా ఓపెన్ చేస్తే కానీ అది చాలా సూపర్. దీనికంటే ఇంకా మించిన హైలైట్ శారీస్ అన్ని కూడా ఉంటాయి. ఇదే ఇదే ఓపెన్ చేద్దాం మీకు. మస్టర్డ్ కలర్ చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తుంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. అండ్ నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
ఇది ఇది పళ్ళు. ఇది షిప్పింగ్ అయితే మాత్రం కొరియర్ అయితే మాత్రం సింగిల్ పీసెస్ అయితే లేదండి. ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ సీజన్ వల్ల సింగిల్ పీసెస్ కొరియర్స్ లేదు. షాప్ విజిట్ చేస్తే సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము.
ఓకే,
లేదు బల్క్ ఆర్డర్స్ మీకు అబోవ్ ఫైవ్ శారీస్, మీకు ఫైవ్ శారీస్ కంటే ఎక్కువ పీసెస్ మీకు కొరియర్స్ కావాలని చెప్పండి, పంపిస్తాము. అది కూడా మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము కొంచెం ఫ్రీ అవ్వగానే చూసి వెంటనే మీకు రిప్లై ఇస్తాం. అంటే మేము షాప్ దగ్గర బాగా బిజీగా ఉంటా ఉంటాం, అందువల్ల ఎయిట్ తర్వాత అయితే మేము కొరియర్స్ వాట్సాప్ మెసేజెస్ అన్ని చూస్తాము. ఆ టైంలో మీకు వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు పేమెంట్ డీటెయిల్స్, ఆప్షన్స్ అన్ని కూడా చెప్తాం. దాన్ని బట్టి మీరు ఎంత త్వరగా మీరు అమౌంట్ పే చేస్తే అంత త్వరగా స్టాక్ అయితే డిస్పాచ్ అవుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా మోడల్స్, డిజైన్స్ ఏదైనా సరే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది వీటిల్లో. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా మీకు బండిల్స్ గా కావాలంటే సెట్ అని పెట్టేశారనుకోండి, వీటి సెలెక్ట్ స్క్రీన్ షాట్ తీసి సెట్ వైజ్ పంపిండి అని పెడితే మీకు చాలు. మీకు వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మంచి సెట్ చేసి మేము పంపిస్తాం. Each piece four hundred rupees పడుతుంది.